కల్వకొలను శ్రీరామచంద్రమూర్తి గారు వారి ద్వారా నాకు ఇవాళ సన్మాన యోగం ఉన్నది. ఇవాళ చాలా చాలా విశేషమైనటువంటిది. వారు అన్నట్టు శతమానో భవతి శతక్షర అన్నారు. అది నిర్విఘ్న కొనసాగాలి. ఇంకా వేద పాఠశాల అభివృద్ధి జరగవలసి ఉన్నది. మరి ఈ మా వేద పాఠశాల ఇంతమంది తయారు కావటానికి, అభివృద్ధి చేయటానికి కారణం ఎవరు అంటే శ్రీరామచంద్రమూర్తి గారే. దానికి దాదాపు 15 ఏళ్ల క్రితం ఇట్లా వచ్చి మా దగ్గరికి వచ్చి అక్కడ నా పరిస్థితులన్నీ చూసి ఆయన చేదోడు వాడుగా ఉంది. ఆయన ఆర్థిక సహాయం చేస్తూ ఇతరుల చేత కూడా ఎంతోమంది ద్వారా మనకు వేద పాఠశాలకు చేశారు. అప్పటికీ ఇప్పటికీ అక్కడ ఏ కార్యక్రమం చేసినా వారు తప్పకుండా ఆ వేద పాఠశాలకు వస్తారు. తప్పకుండా వారి యొక్క ఇది చాలా మాకు మా వేద పాఠశాల ఎంతో ఆయనకు గౌరవం ఉన్నది. తప్పకుండా దాదాపు ఇప్పుడు ఒక 20 మంది విద్యార్థులు ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతానికి.